కర్మ ఎవరిని వదలదు. కర్మ ఫలితం అనుభవించాల్సిందే. నువ్వు మంచి చేసినా చెడు చేసినా, మంచి చేస్తే మంచి ఫలం, చెడు చేస్తే చెడు ఫలం, తప్పదు. ఇంకా కర్మఫలం అనేది ఈ భూమి మీద కాదు, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళిపోయినా కర్మఫలం అనేది ఉంటుంది. అదే ఇప్పుడు రష్యా దంపతుల విషయంలో జరిగినట్లుగా తెలుస్తుంది. రష్యాకు చెందినటువంటి రోమన్ నోవాక్ అలాగే అతని భార్య దుబాయ్లో దారుణ హత్యకు గురయ్యారు. ముక్కలు ముక్కలు చేసి ఎడారి ఎండలో పడేశారు. ఆ ఎండలో ఉన్నటువంటి ఎడారిలో పడేస్తే ఆ యొక్క ముక్కలు ఎలా ఉంటాయి, శరీర భాగాలు. వీళ్ళు గతసారి ఈ రోమన్ నోవాక్ $500 బిలియన్ క్రిప్టో కరెన్సీలో ఏదో మోసం చేసేటంట పెట్టుబడిదారుల్ని. $500 బిలియన్ అంటే ఈనాటి మన లెక్కల ప్రకారం చూస్తే 4,300 కోట్ల రూపాయలు. కనీసం అప్పుడు అవి 3,000 కోట్లైనా చేస్తాయి. $500 బిలియన్ మోసం చేసి తర్వాత రష్యాలో శిక్ష కూడా అనుభవించాడు. జైలు శిక్ష అనుభవించిన తర్వాత మళ్ళీ ఆ డబ్బుతోటి యుఏఈ పారిపోయాడు. ఈ దంపతులు ఇద్దరు కూడా యుఏఈ పారిపోయారు. ఎందుకో వీళ్ళు దుబాయ్లో ఏదో పెట్టుబడి సమావేశం ఏదో ఉంటే దానికి వచ్చారు. వీళ్ళ మీద ఎప్పటి నుంచో రెక్కీ నిర్వహిస్తున్నారు ఆ నష్టపోయినటువంటి వారందరూ కూడా. దుబాయ్ చేరిన తర్వాత దుబాయ్లో సరైనటువంటి సమయం చూసి వాళ్ళనైతే చంపడం జరిగింది. ఈ విధంగా మోసం చేసినటువంటి వారు ఎవరు బాగుపడరు. అలాగే ఇలాగ హత్యలు చేసిన తర్వాత కూడా ఆ హత్యలకి శిక్షలు ఉంటాయి. ఎవరము కూడా ఈ యొక్క కర్మ నుంచి మనం పారిపోలేము. కర్మ అనుభవించాల్సిందే.